హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి నువ్వుల కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డు ఇవ్వటం వలన వాళ్ళ శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం అనేది పుష్కలంగా అందుతుందండి. కాబట్టి క్రమం తప్పకుండా రోజు ఒక లడ్డు తీసుకోండి. ఇప్పుడు ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు నల్ల నువ్వులను తీసుకున్నానండి. ఆయిల్ ఏమీ అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా మనకి బాగా చిటపట అనేంత వరకు నువ్వులను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. అదే ప్యాన్లోకి ఒక కప్పు తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని వీటిని కూడా మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు అనేవి కొంచెం మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు మనము ఒక ఎండు కొబ్బరి చిప్పనైతే తీసుకుందాము. తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని జార్కి క్యాప్ పెట్టేసుకుని మీకు కుదిరినంత మెత్తగా అయితే బ్లెండ్ చేసి తీసుకోండి. చూసారా, ఇలా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనకి నువ్వులు కూడా బాగా చల్లారిపోయాయండి. బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని ఇందులోకి ఒక 4 ఇలాచి, అలాగే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అలాగే ఒక అరకప్పు వచ్చేసి తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను బకెట్ బెల్లాన్ని యూస్ చేశాను, మీరు తాటి బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చండి. జార్కి క్యాప్ పెట్టేసుకుని ఇలా బ్లెండ్ చేసి తీసుకోండి. దీనిని ఒక బౌల్లో కానీ ఇలా ఒక బేషన్లో కానీ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మిగిలిన నువ్వులను కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని అలాగే మిగిలిన అరకప్పు బెల్లాన్ని కూడా జార్లోకి యాడ్ చేసేసుకుని కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని ఒకటి రెండు పల్సులు ఇచ్చుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇలా కొంచెం మనకి లైట్గా నువ్వులు అనేవి కనిపించేలాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో లడ్డూలు అయితే చుడుతున్నానండి. చూసారా, మనకి పాకం పట్టకుండా ఎంతో ఈజీగా హెల్తీగా నువ్వుల కొబ్బరి లడ్డు అయితే తయారైపోయిందండి. తప్పకుండా ఈ లడ్డూని మీరందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎన్నో రకాల లడ్డూలు తింటూ ఉంటాం కదండి, ఒక్కసారి హెల్తీగా ఈ నువ్వుల కొబ్బరి లడ్డూని ట్రై చేయండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో నేను అవిసె గింజల లడ్డు, అవిసె గింజల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింకును డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ నువ్వుల కొబ్బరి లడ్డు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. Bye bye.